Hi to all. So setup చేయకముందే లైవ్ అయితే ఆన్ అయిపోయింది. సెట్ అయితే చేస్తా, ఇప్పుడు సెట్ చేయాలి లైవ్ను. ఓకే, ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నాం, అది ఎట్లయితే. సో చాలా రోజుల తర్వాత లైవ్లోకి అయితే వచ్చాను నేను. చాలా డేస్ అయిపోయింది లైవ్లోకి వచ్చి నేను. ఇప్పుడైతే ఈరోజు అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను ఇంకా. So welcome to my live. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అవుతుంది నేను లైవ్ చేయక. ఫైనల్గా అయితే లైవ్లోకి అయితే వచ్చేసాను.